వించమూరు పాతురు నందు ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి ఇరవై రెండవ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో భక్తి శ్రద్దలతో నిర్వహించారు శుక్రవారం స్వామివారికి ఉదయాన్నే పాలాభిషేకం జలాభిషేకం పంచామృత అభిషేకం కార్యక్రమాలు జరిపించారు స్వామివారిని మొదట చిరుమామిల తిరుమల నాయుడు సుజాత దంపతులు ప్రతిష్ట కార్యక్రమాన్ని జరిపించారు అప్పటి నుంచి స్వామివారికి పూజ దూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ వస్తున్నారు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా గంగిరెడ్డి పాలెం భజన బృందంచే కోలాట ప్రదర్శన నిర్వహించారు సాయంత్రం సర్వాంగ సుందరంగా అలంకరించి రథంపై చేసి గ్రామోత్సవం నిర్వహించారు భక్తులు స్వామివారికి కాయ కర్పూరం చెల్లించారు అలాగే స్వామివారి కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఉదయాన్నే అభిషేకాలు ప్రత్యేక పూజల హోమాలు మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు ఈ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ అభయ ఆంజనేయ స్వామి భక్త బృందం ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు రామచంద్రకి Dedaram, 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 अञ्जनि पुत्र पवन सुतनाम शङ्कर सुवन केसरी नन्दन रामदूत तुलितबलधा विक्रम हनुमा स्मरणं दिविमात्रमूरणधीरुड दिव्यचरणं मम शरणमु बलधामुडा అతవకరు ఫాను కొనే సాధన అన్న ప్రసాదం స్వీకరించి శ్రీ ఆభయ నివేష్ణకు ప్రసన్నత భావకు లగాం శిష్టా పాతి సున్నా దారి శిరర్ అవర్ మోది ఐపైననే అనక రండి మొత్తం నేను మనస్తం 28 గంటలు ಅನ್ನ ಪ್ರಸಾದ ಸ್ವೀಕರಿಸ ಅಂದರೆ ಅ ప్రసాదం స్వీకరించాలి నన్ను చంద్రబాబు నాయుడు స్వామివారికి ఐదు వేల రూపాయలు ఇచ్చారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఉండాలి పాటి చేస్తున్నాం ఎంతో గడప నాయుడు స్వామివారికి ఐదు వేల రూపాయలు ఇచ్చారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండవచ్చు ప్రార్థిస్తున్నాం మంతాల వెంకటేశ్వరులు స్వామివారికి ఐదు వేల రూపాయలు ఇచ్చారు কাডি <t> చూడండి అందరూ ఒకసారి అందరూ నైల్లో నిలబడి హోష్పంగా నిదానంగా చేసి సోమవారం ప్రసాదం స్వీకరించాలి వారి కుటుంబ సభ్యులందరికీ స్వామి వారి ఆశిస్తులు ఎల్లప్పుడూ ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం జై విశ్వరా జై అభయా Kau kia sina? Ae mo Ae? Ae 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 స్వామివారి భక్తులు రెండు వందల రూపాయలు స్వామివారి అన్నదాన విధాల సమర్పించారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి గృహా కటాక్షములు ఎల్లవెల్లా ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తున్నా జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ మంత మాల గారు వంద రూపాయలు స్వామివారి అన్నదానం సమర్పించి ఉన్నారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి